నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు 70వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. లావు గలవాని కంటెను భావింపగనీతి పరుడు బలవంతుండవు, గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. భావం: పెద్ద పర్వతమంతటి ఏనుగు కంటెను చిన్నవాడైనను మావటివాడు అట్టి దాన్ని లోగొని ఎక్కుచున్నాడు, కావున గొప్పవాడు. అట్లే శరీరబలం కలవాని కంటే బుద్ధిబలం కలవాడే నిజంగా బలవంతుడు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.